కామారెడ్డి జిల్లా బీబీపేట మండల కేంద్రంలోని నాలుగు జిల్లాల సరిహద్దు ప్రాంతాల్లో వైన్స్ ఉండటం చాలా ప్రమాదమని తెలుసుకున్న వాటికి పర్మిషన్ ఇవ్వటంతో ప్రజలు ప్రమాదాల బారిన పడుతున్నారు. ప్రమాదాలు జరుగుతున్నాయి అని తెలిసి కూడా అధికారులు సరిహద్దు ప్రాంతాల్లో వైన్స్లకు పర్మిషన్లు ఇచ్చారంటూ అధికారులపై ప్రజలు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ఇలానే ఉంటే ప్రమాదాలు ఎక్కువై ప్రాణాలు పోయే అవకాశాలు కూడా ఉన్నాయని అధికారులు ఇప్పటికైనా తెలుసుకుని వీటిపై దృష్టి పెట్టాలని స్థానిక ప్రజలు మీడియా ద్వారా కోరుతున్నారు.
అన్ని చెప్తాం.